హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి రొటీన్ బ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే అమ్మవారి గుడికండి, మీకు అందరికీ తెలుసు కదా, మా నంద్యాలలో రెండవ స్థానంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ జగజ్జనని అమ్మవారి గుడికి సారె తీసుకొని వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈరోజు మా ఇంటి వంటలు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకా మనం ఎప్పుడైనా కూడా గుడికి వెళ్ళేటప్పుడు కంపల్సరిగా ప్రసాదాలు చేసుకోవాలి అంటే ఇలాగా స్టవ్ను పూజించుకోవాలి. అలాగే పసుపు కుంకుమ ఈ విధంగా ముగ్గు వేసేసుకుంటాను. అయితే మా వదిన ఊరు నుంచి వస్తూ వస్తూ ఇలాగ పాలు తీసుకొని వచ్చిందండి. ఊరి నుంచి పాలు వచ్చినాయి అంటే కంపల్సరిగా వెంటనే ఆ పాలను వేడి చేసేసుకొని ఇలాగ కాఫీ తాగుతూ ఉంటాము. పాలు ఎంత రుచికరంగా ఉంటాయి కదా. ఇంకా ఆ తర్వాత మామూలుగా గుడికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో సరుకులు కూడా తెప్పించుకున్నానండి. నెక్స్ట్ శ్రావణ మాసము, ఇంకా పండగలన్నీ మనకి ఏంటంటే గాన నాగుల చవితి, అలాగే రక్షాబంధనం, ఇలాంటివన్నీ పండగలన్నింటికి ఏదో ఒక స్వీట్ చేసుకుంటాము. ఇంకా నెల ఫస్ట్ కూడా రాబోతుంది కదా అని చెప్పేసి సరుకులన్నీ తెప్పించుకున్నాను. సరుకులు కూడా ఎలా తెప్పించుకోవాలి అనేది కూడా ఒక వీడియో చేసి పెట్టానండి. సో అయితే ఈరోజు అమ్మవారికి ఏంటంటే గాన పల్లీల లడ్డు, అలాగే mysorepak తీసుకుపోదామని చెప్పేసి ఇప్పుడు ఫస్ట్ పల్లీలను తీసుకుంటున్నాను. మేమైతే బుడ్డపప్పులు అంటామండి. ఇంకా ఇప్పుడు ఈ పల్లీలను మనము బాగా వేయించుకోవాలి కదండి. సో పల్లీలు మామూలుగా అయితే నాటువని ఉంటాయి, హైబ్రిడ్ అని ఉంటాయి. అయితే ఇక్కడ నంద్యాలలో మాత్రం ఇవేనండి. మేము ఎప్పుడైనా కూడా నంద్యాలలో సత్యనారాయణ ట్రేడర్స్ అనే షాప్లో తీసుకొచ్చుకుంటామన్నమాట. సో మనం పల్లీలను వేయించుకోవాలి అంటే మందం పాటి పెన్నంలో వేయించుకుంటేనే బాగా వేగిపోతాయి. ఏదో ఫాస్ట్గా అయిపోవాలి అన్నట్టుగా హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నామనుకో పప్పు అనేది రుచి ఉండదండి. కాబట్టి పెన్నం బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందామనే ఉద్దేశంతో ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఒక సైడ్కి అయితే పాలు పెట్టుకున్నానండి. ఇంకా ఈరోజే మా వదిన వచ్చిందండి. మెయిన్ ఏంటంటే మా అన్నయ్య కొడుకు నా దగ్గరే ఉన్నాడు కదా, అప్పటికప్పుడు రాత్రి పెయిన్స్, చలి, జ్వరం అలాగా వచ్చిందనమాట. సరే చూసొద్దామని చెప్పేసి వచ్చింది. ఇంకా నేనేమన్నానంటే ఈరోజు అమ్మవారి గుడికి వెళ్తున్నాం కదా, సో నువ్వు కూడా మాతో పాటు రా శ్రీలేఖ అని చెప్పానండి. నాకన్నా చాలా చిన్నదనమాట, కాబట్టి చిన్నది కాబట్టి పేరుతోనే పిలుస్తాను. ఇంకా ఆ తర్వాత మా వదిన వస్తూ వస్తూ మా అక్క కానీ మా వదిన కానీ అమ్మ కానీ ఎవ్వరు కానీ వచ్చినప్పుడల్లా పాలు పూలు అయితే తీసుకొని వస్తారండి.
అసలు వాళ్ళ చెట్లవి చూడండి, జాజి పూలు ఎంత పొడవుగా ఉందంటే కాడ, అసలు పూలు కూడా చాలా తాజాగా ఉన్నాయండి. మా వదిన కూడా కట్టడం కూడా చాలా నీట్గా చక్కగా చిక్కగా కడుతుందన్నమాట. సరే, ఇంకా ఫ్రిడ్జ్లో అయితే కొన్ని సరుకులు సర్దేశాను. రోజువారివి మనం కంపల్సరిగా వాడుకోవాలనేటివి మాత్రం పైన సర్దుకుంటాను. అన్నీ సగం సగం ఉండేటివి మాత్రం కింద సర్దుకుంటానండి. ఎప్పుడైనా సరుకులు తెచ్చినప్పుడల్లా ఇలాగనే సర్దుకుంటాను. ఇంకా ఈ బుట్టాలు మాత్రం మరీ కొంచెం కొంచెం ఉంటాయి చూడండి, అవి మాత్రం ఆ బుట్టాల సర్దేసుకుంటాను. ఇంకా ఒక దిక్కు మా వదిన పల్లీలను వేయించుతూ ఉంది. సో మనకు పల్లీలు బాగా వేగినాయా లేదా అని తెలుసుకోవాలి అంటే మనకు పల్లీలను ఇలాగా అంటే పొట్టంతా ఊడిపోతుంది. ఇంకా ఆ తర్వాత ఎక్కువగా ఉన్నాయి కదండి, చల్లబడాలి. అందులో గుడికి మనము కొంచెం తొందరగా వెళ్తేనే మేలన్నమాట. ఆషాఢ మాసం చివరి రోజులలో ఎక్కువగా మంది వస్తారనే ఉద్దేశంతో మేమైతే వంట పది నుంచో మొదలు పెట్టేశామండి. ఇలాగ టవల్ అంతా కప్పేసి రేకుల కట్టెతో ఇలాగా అంటే మొత్తం అంతా పప్పు అంతా రెండు చీలికలుగా అయిపోయింది. అప్పుడు మనం చక్కగా చేసేసుకోవచ్చు. చాలాసార్లు ఈ టిప్పు చూపిస్తూనే ఉంటాను చూడండి. జాలిగంటతో ఇలాగ అనేసి పప్పులన్నింటినీ ఒక బౌల్లో వేసేసాను. ఇంకా పొట్టు ఎక్కడా పోకుండా చక్కగా ఒకే చోట ఉంటుంది కదా. ఇంకా ఇప్పుడు చూడండి, పల్లీలన్నింటికి పొట్టు తీసేసి ఎంత బాగా చక్కగా వచ్చాయి కదా, రెండు దబ్బల్లాగా. ఇంకా ఆ తర్వాత నేను పెన్నంని ఇలాగా నీట్గా కడిగేసి అందులో ఒక కప్పు నిండా పల్లీలు తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత బెల్లం కొలత వచ్చేసి తల కొట్టినట్టుగా ఇలాగ తీసుకోవాలండి. సో బెల్లం వేసిన తర్వాత ఇలాగా కొంచెంగా నీళ్ళు, బెల్లం మునిగేమని ఇలాగ నీళ్ళు పోసేసాను. మనం ఎక్కువగా పోసుకున్నామనుకో పాకం రావటానికి లేట్ అవుతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత మనము పానకపప్పు వేసుకోవటానికి ఇలాగ ఒక తాంబానం తీసుకొని కొంచెంగా నెయ్యి పట్టించేసి ఇలాగ పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత బెల్లంలో ఎక్కువగా డస్ట్ ఉంటుంది కదండి, కాబట్టి కొంచెం కరిగిన తర్వాత ఇలాగ వడవార్చుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఈ బాండీలో ఉన్నటువంటి పాకంని అదే బాండీలోను పోసేస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత ఈ పాకంని బాగా ఉడకబెట్టుకోవాలండి. మనకి ఫస్ట్ బాగా ఉడికినప్పుడు ఏమనిపించదు, కొంచెం నురగలాగా వస్తూ ఉన్నప్పుడు మనము స్టార్ట్ చేసేసుకోవాలి. పాకం వచ్చిందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. పానిక పప్పు చేసుకోవడానికి అయితేనేమి, అలాగే బొరుగుల ముద్ద చేసుకోవడానికి అయితేనేమి ఇలాంటి పాకమే సరిపోతుంది. నేనైతే ఫస్ట్ ఒకసారి చూపించాను కదా, పాకు పక్కకు విడిపోతూ ఉందన్నమాట. సో ఇంకా ఆ తర్వాత ఇంకొకసారి చూపిస్తూ ఉన్నాను చూడండి. మనము ఇలాగా చేతితో సర్దుతూ ఉన్నప్పుడు ప్లేట్కి అంటుకోకుండా ఉండాలండి, అప్పుడే మనకు పర్ఫెక్ట్ అన్నమాట. అలాగే ఇలాగా చేతికి చూస్తూ ఉంటే సాగినట్టుగా కూడా ఉండకూడదండి. సో కాబట్టి ఇలాగా మనం కొంచెం కొంచెం వేసుకొని చూస్తూ ఉండాలన్నమాట. ఇంకా ఇప్పుడు చూడండి, కింద కొంచెం అతుక్కుంది, అలాగే చేతికి కూడా గట్టి పడినట్టుగా ఉంటుంది. కానీ మనము కింద మనకి ప్లేట్కి ఇలాగ కొడితే టక్ టక్ అని శబ్దం రావాలి, అంతవరకు పాకం ఉడకబెట్టుకోవాలన్నమాట. సో ఇదేంటంటే కొంచెం సాగబీకినట్టుగా మనకు చెయ్యమ్మడి వస్తూ ఉందని చెప్పేసి పక్కకు వేసేసాను. అలాగే నీళ్ళల్లో కొట్టాను కానీ సౌండ్ రావట్లేదన్నమాట.
సో ఆ పాకంని తీసుకొని మళ్ళీ అదే పాకంలోనే వేసేసాను. తుంచితే టక్ అని దానంతకదే తునగాలండి, అంతవరకు పాకం చెక్ చేసుకోవాలన్నమాట. సో మనమైతే కలయబెడుతూనే ఉండాలండి. ఇంకా ఇప్పుడు ఇలాగ ప్లేట్లో వేసాను చూడండి. ఇలా వేసిన తర్వాత మనము చేతితో ఇలాగంటే ప్లేటు కతుక్కోలే చూడండి, ఇలాగా ఉండాలన్నమాట. ఎక్కడిస్తే అక్కడ ముద్దలాగా పడాలి, టక్ అని శబ్దం రావాలి, ప్లేటు కతుక్కోకుండా ఉండాలి, అప్పుడు పర్ఫెక్ట్ అనమాట. సో కొన్ని చిన్నపాటి టిప్స్ పాటించామనుకో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా చేతికి నలుపుతూ ఉన్నాను చూడండి, మనకు గట్టిగా అవుతుంది, అలాగే కొడుతూ ఉంటే శబ్దం వస్తూ ఉంది కదా. ఇప్పుడు నేను చుంచాను చూడండి, టక్ అని శబ్దం వస్తూ ఉంది కదా. ఇలాగా మనం పాకం రెడీ చేసుకోవాలన్నమాట. నేను ఎక్కువ శాతము ఇలాంటి వాటికి ఏంటంటే ముద్ద బెల్లమే తెప్పించుకుంటానండి. కాబట్టి మీకు బెల్లం ఇలా కలర్ కనపడుతూ ఉందన్నమాట. ఇంకా ఇప్పుడు మనము సిమ్లో పెట్టేసుకొని చక్కగా ఇలాగ పోస్తూ కలుపుకోవాలి. మీకు ఒకవేళ స్వీట్ తక్కువగా కావాలి అని అనుకునే వాళ్ళు నాలుగు బుడ్డపప్పులైతే రెండు బెల్లం తురుము వేసేసుకొని చేసుకున్నా కూడా సరిపోతుంది. సో నేనైతే మనం మామూలుగా బెల్లం విడిగా తినం కదా, ఇలాగైనా తింటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ విధంగా ఒకటికి తల కొట్టి వేసానండి బెల్లం. అర్థమైందా? ఒకటి పల్లీలు అయితే బెల్లం తల కొట్టి వేసేసి ఈ విధంగా చేసుకున్నాను. మనము ఎప్పుడైనా ఇలాగ పానికపప్పు తయారు చేసుకోవాలి అనుకుంటే ఫస్ట్ ఒక స్పూన్ తీసేసుకొని చక్కగా నువ్వు ఎంత లడ్డు కట్టుకోగలవో అంతే లడ్డుతో స్పూన్ తీసేసుకొని అలాగా వేసేస్తూ మనము ఈ విధంగా కొంచెం చేతికి తడి చేసేసుకొని ముద్దలాగా కట్టుకున్నా కూడా సరిపోతుంది. కొంతమంది ఏంటంటే కాలుతా దబ్బా చేతికి అని చెప్పేసి ఈ రెసిపీ చేసుకోవటానికి కూడా చాలా ఆలోచన చేస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా ఇలాగ మీరు స్పూన్తోనైనా వేసేసుకోండి, లేదు అంటే పక్కన ఒక బౌల్లో నీళ్ళు పెట్టేసుకొని చేతితో ఇలాగ కడిగేసి జస్ట్ మనం టవల్కి ఇలాగా మన చైన్ అనేసి ఈ విధంగా మనం ముద్దలు కట్టేసుకున్నామనుకో ఈజీగా తొందరగా కట్టేసుకోవచ్చండి. పల్లీల లడ్డు చాలా రుచికరంగా ఉంటాయి. ఎంత బాగున్నాయి కదా, అసలు చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది కదండి. బెల్లము పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. స్వీట్ తగ్గించుకోవాలి అని అనుకునే వాళ్ళు తగ్గించుకోవచ్చు. పాకం మెయిన్గా ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా పట్టుకోవాలండి. ఇంకా లాస్ట్లో కొంచెం మిగిలి ఉంటుంది కదా, సరే అని చెప్పేసి కొన్ని ఒక రెండు పిరికిళ్ళ బొరుగులు వేసేసి ఈ విధంగా వేయించుకొని అందులో వేసేసాను. ఎప్పుడైనా బొరుగు ముద్దలు తయారు చేసుకోవాలి అనుకుంటే బొరుగులను కొంచెం వేయించుకోవాలండి, నోట్లో వేసుకుంటే కరకరలాడాలన్నమాట. సో దాంట్లో వేసేసి ఈ విధంగా ఒక ఐదు బొరుగు ముద్దలు అయితే కట్టేశాను. ఇంకా ఆ తర్వాత చూపిస్తూ ఉన్నాను చూడండి, ఇవి సౌండ్ ఎంత బాగా వస్తూ ఉన్నాయో.
బాగా కలుపుకోవాలి.
కదా, చాలా క్రిస్పీగా ఉన్నాయి. తినేటప్పుడు కరకర, కొరికేటప్పుడు టక్కున తెగేటట్టు అలాగా తయారు చేసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత మనము రెండవ స్వీటు తీసుకుపోవాలండి. జగజ్జనని అమ్మవారికి రెండు రకాల స్వీటు, ఒక కార, మనం ఏదైనా కూడా కారం ఐటెం తీసుకొని పోవాలన్నమాట. కాబట్టి మైసూరు పాకు చేసుకుందామనే ఉద్దేశంతో నేను కొలతలు చెప్తున్నాను చూడండి. ఒకటిన్నర గిన్నె, ఒక గిన్నె వచ్చేసి ఆయిల్ వేసేసాను, హాఫ్ గిన్నె వచ్చేసి నెయ్యి తీసుకున్నాను. ఒక బాండీలో పక్కన సిమ్లో పెట్టేసుకొని ఒక సైడుకు పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత నేను ఏ కప్పుతో అయితే ఆయిల్ కొలిచానో అదే కప్పుతోనే శనగపిండి తీసుకొని ఈ విధంగా ఒక బాండీలో కొంచెం నెయ్యి వేసేసుకొని ఈ విధంగా కొంచెం సువాసన వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత చక్కెర వచ్చేసి ఒకటిన్నర గిన్నె తీసేసుకొని ఒక బాండీలో వేసేసుకొని అలాగే హాఫ్ గిన్నె నీళ్లు తీసుకొని చక్కెరలో పోసేసాను. ఇంకా ఇప్పుడు ఈ విధంగా కలియబెడుతూ ఉండాలండి. మైసూరు పాకుకి లేత పాకు రావాలన్నమాట. సో ఈ విధంగా మనకు కొంచెం నురగ వచ్చేటప్పుడు మనము పాకం చెక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను చూడండి. మనకు చేతికి స్టిక్కీ స్టిక్కీగా రావాలి, అంతవరకు ఉడకబెట్టుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలాగా స్టిక్కీ స్టిక్కీగా వచ్చి జస్ట్ కొంచెం పాకం వచ్చేలాగా ఇలాగా ఉండాలన్నమాట. ఇంకా ఆ తర్వాత మనము వేయించుకున్నటువంటి శనగపిండిని ఇందులో వేసేసి మనము ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. వేసినప్పుడు కొంచెం మనకు ఉంటలుగా అనిపిస్తుంది, కానీ కలియబెట్టంగా కలియబెట్టంగా ఆ ఉంటలు కూడా పోతాయి అన్నమాట. ఇంకా మీరు గమనించారో లేదో నేను పక్కన ఆయిల్ పెట్టాను కదా, సో ఆ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులో ఒక గరిటె, గుంత గరిటె తీసుకొని ఈ విధంగా పోసేసి, పోసినప్పుడు బాగా నురగ్గా రావాలి. మనము ఆ నురగ తగ్గేంత వరకు కలుపుతూ ఉండాలండి. ఆ నురగ తగ్గిపోయిన తర్వాతనే మళ్ళీ అక్కడ పక్కన పెట్టుకున్నటువంటి ఆయిల్ మళ్ళా వేసేసి ఈ విధంగా కలియబెడుతూ ఉండాలన్నమాట. ఇంకా ఇలా కలియబెడుతూ ఉండంగానే మధ్యలో మనము ఒక తాంబానం తీసేసుకొని ఏ దాంట్లో అయితే మనం మైసూర్పాకు పోస్తామో వాటికి జస్ట్ చుట్టూరు అంతా నెయ్యి పట్టించేసుకొని పక్కన రెడీగా పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే మైసూర్పాకు చాలా ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి మనం అన్నీ రెడీగా పెట్టేసుకోవాలి. అసలు చుట్టాలను కూర్చోబెట్టి చేసేటటువంటి రెసిపీ అంటే మైసూర్పాకేనండి. మనము టౌన్లో అయితే స్కూటీ తీసుకొని బయటికి షాప్కు పోయి తీసుకొని వచ్చే లోపల ఇంట్లో మన మైసూర్పాకు తయారవుతుందండి. ఒక చిన్న గ్లాస్ చేసుకున్నా కూడా మన ఇంటిల్లి పాది కమ్మగా తినేయచ్చు కదా. సో ఇంక ఇప్పుడైతే ఇలాగా కలుపుతూ కలుపుతూ ఉన్నాం కదండి. అక్కడేమో ఆయిల్ అయిపోయిందనమాట. మనము కలుపుతూ ఉండాలి. అప్పుడు మన గరిటెకు చుట్టూరు గరిటమ్మడే తిరుగుతూ ఉన్నంత వరకు కలపాలండి. కలపడంలోనే పొరలు పొరలు రావడం అయితేనేమి, స్మూత్గా ఉండడం అయితేనేమి మనం ఇలాగా చేసుకోవాలి.
ఇంకా ఇప్పుడు చూడండి రెడీ అయిపోయింది. గరిటమ్మడే తిరుగుతూ ఉంది కదా.
మీరు గమనించారో లేదో పిండి కొంచెం కలర్ లేదండి మాది. మా వారు ఏం చేశారంటే ఫస్ట్ బియ్యం పోసి శనగబ్యాళ్ళు వేయమని చెప్పాను, కానీ ఆయన వేయలేదండి. జొన్న పిండి వేసిన తర్వాత శనగపప్పు వేశారు. కాబట్టి ఈ విధంగా మనకు శనగపిండి ఉండటం వల్ల ఈ కలర్లో వచ్చిందండి. కాబట్టి ఎప్పుడైనా కూడా మీరు గిర్నీకి వెళ్ళినప్పుడు ఫస్ట్ బియ్యం ఆడించిన తర్వాత శనగపప్పు, ఆ తర్వాతనే జొన్నలు, అలాగా ఆడించుకుంటేనే మనము ఎప్పుడు ఏ రెసిపీ చేసినా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. సో ఎప్పుడు నాలాగా మీరు పొరపాటు చేయకండి. కానీ మైసూరు పాకు స్మూత్గా సూపర్గా ఉందండి. ఇంకా మనం పోసిన తర్వాత ఇలాగ ట్యాప్ చేసేసి ఆ తర్వాత కొంచెం ఆరిన తర్వాత ఇలాగ పీసెస్ తీసుకున్నామనుకో సూపర్గా ఉందన్నమాట. అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి, అంత బాగా కుదిరింది. ఆడికి మా వదిన అంటూ ఉంది, మనము గరిటెతో ఇలాగ తిప్పుతూ ఉండంగానే సైడ్కి కొంచెం ఎర్రగా కావాలి వదిన, ఎందుకు కావట్లేదు అంటే అప్పుడు మా అత్తమ్మ చెప్పింది, వీడి ఇలాగ చేసుకొని వచ్చాడు కాబట్టి ఈ విధంగా ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంది. సరే ఎలాగైతేనేమి మనస్ఫూర్తిగా అమ్మవారికి ప్రసాదం అయితే రెండు రకాలు చేసేసాను, అలాగే కారాలు కూడా చేశానండి. ఇంకా ఆ తర్వాత ఇంట్లో ఈ విధంగా దేవుణ్ణి అలంకరించుకొని దేవుడి దగ్గర కూడా ప్రసాదం పెట్టేసి ఆ తర్వాత తులసి కోట దగ్గర పెట్టేసి ఈ విధంగా పూజ చేసుకున్నాను. చూసారా, మందారం పూలతో ఎంత బాగా అలంకరించుకున్నాను కదా. ఇంకా ఆ తర్వాత ఇంట్లో మనం గుడికి బయలుదేరేటప్పుడు అందరం మొక్కోవాలి కదండి. కాబట్టి మా వదిన, మా పెద్దమ్మాయి, నేను అందరము ఇక్కడ మొక్కొని అమ్మవారికి అన్నీ పెట్టేసుకోవాలి కదా. సో చాలాసార్లు నేను అమ్మవారికి పోయేది అంటే అమ్మవారికి చీర సార ఎలా తీసుకుపోవాలి అనేది కూడా ఒక లిస్టు ఒక వీడియోలో కూడా పెట్టానండి. చాలామంది అడిగారనమాట, దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఏవేవి తీసుకొని వెళ్ళాలి అనేది తెలియదు కదా, కాబట్టి లిస్టునే నేను డిస్క్రిప్షన్లో పెట్టాను కాబట్టి తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఇంకా ఈరోజు అయితే అమ్మవారికి ఈ విధంగా ఒక డజన్ గాజులు, అలాగే ఒక జాకెట్ పీసు, చీర, సెంటు సీసా, ఇంకా వాటితో పాటుగా మనం కుంకుమ పసుపు సపరేట్గా ఇలాగ బాక్సులలో తీసుకొని వెళ్ళాలన్నమాట. ఎందుకంటే అమ్మవారి దగ్గర తాకి ఇస్తారు. మనం ఇదే కుంకుమ పసుపుని ఇంటికి వచ్చిన తర్వాత ఒక తొమ్మిదిళ్ళకు పదకొండింళ్ళకు పంచితే చాలా మంచిదన్నమాట. సో ఇంకా ఆ తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి స్వీట్లు, రెండు రకాల స్వీటు, అలాగే ఒక కార ఈ విధంగా బాక్సులలో పెట్టేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత మూడు రకాల విత్తనం పళ్ళు తీసుకొని వెళ్ళాలండి. ఇంకా అలాగే అమ్మవారికి తాంబూలము, అంటే మనము అమ్మవారికి తాంబూలం అక్కడ పెట్టిన తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత అయ్యవారికి తాంబూలం ఇవ్వటానికి కూడా కొంచెం ఆకులైతే ఎక్స్ట్రా పెట్టేసుకున్నాను. అలాగే ఇంకా వెళ్తూ వెళ్తూ ఉన్నాం కదా, ఇలాగ అమ్మవారికి వడి బియ్యము, బియ్యము కొబ్బరి గిన్నె తీసుకుని వెళ్తే బాగుంటుందని చెప్పేసి ఒక కవర్లో కొంచెంగా ఇలాగా బియ్యం వేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇలాగా ఒక దండ, ఒక రెండు మూరల విడి పూలు అంటే కట్టినేటివి తీసుకొని వెళ్ళాలండి. ఇంకా ఆ పూలు కూడా ఒక కవర్లో పెట్టేసుకున్నాను. అలాగే ఒక కిలో కుంకుమ పసుపు నేను ముక్కున్నానండి అమ్మవారికి ఇవ్వాలని చెప్పేసి నేను సపరేట్గా ఒక కిలో కుంకుమ పసుపు తీసుకొని వెళ్తూ ఉన్నాను. అలాగే రెండు తాంబానాలు తీసుకొని వెళ్ళాలండి. ఎందుకంటే మనము ఈ తాంబానాలలో పెట్టి అక్కడ అమ్మవారికి ఇవ్వాలన్నమాట. మనం ఇక్కడ నుంచి తీసుకొని మామూలుగా అయితే పోయిన సంవత్సరం ఏంటంటే గంపలు కొత్తవి తెచ్చుకొని చుట్టూరు పసుపు పెట్టేసుకొని ఇంకా చక్కగా అలంకరించుకొని తీసుకొని వెళ్తూ ఉంటిమి. ఇప్పుడు తీసుకొని వెళ్ళటానికి మేము ఇద్దరమేనండి కాబట్టి కష్టమైందని చెప్పేసి ఇలాగా ఒక బ్యాగ్లో సర్దేసుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత అమ్మవారి చీర చూడండి ఎంత బాగుంది కదా, నేను ఇష్టపడి తీసుకొని వచ్చానండి. అలాగే అత్తయ్య కూడా చాలా బాగుందని అన్నారు. మెయిన్గా ఏంటంటే అమ్మవారికి తీసుకుపోయేటటువంటి చీర పల్చగా ఉండకూడదు, మూర ఎక్కువగా ఉండాలి. అలాగే వాళ్ళు నచ్చితేనే అక్కడ తీసుకుంటారండి. కాబట్టి ఎవరైనా అమ్మవారికి ఇలాగ వడిబియ్యం పోయాలి అని అనుకునే వాళ్ళు, ఆషాఢ మాసంలో చీర సారీ తీసుకొని వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు ఎక్స్ట్రా ఇంకొక శారీ తీసుకొని వెళ్ళటమే మంచిదండి. ఇంకా ఆ తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు మెయిన్గా ఏంటంటే కుంకుమ కానీ తిలకం కానీ అలాగే జడ ముడిలాగా వేసేసుకోవాలి. కంపల్సరిగా చేతులకి మట్టి గాజులు వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే మా ఫ్రెండ్ సరిత అలాగే మా ఇంకొక ఫ్రెండ్ అక్క లక్ష్మక్క అందరం కలిసి బయలుదేరామన్నమాట. సో ఈసారి అందరం సంతోషంగా ఆటోలో హ్యాపీగా నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళామన్నమాట. ఇంకా మా వదిన అనుకోకుండా ఈరోజు అంటే మా ఇంట్లోనే స్వీట్స్ తయారు చేసుకునింది, వాటికైతే అమౌంట్ ఇచ్చిందండి. ఎందుకంటే ఆడిపిల్లది అమ్మవారికి పెట్టారు కదా, కాబట్టి నేను తీసుకున్నటువంటి స్వీట్లలోనే సగం సగం మా వదిన గారు కూడా పెట్టేసుకొని అమ్మవారికి చీర సారీ తీసుకొని వచ్చారు. మా వదినకు కూడా, ఎందుకంటే ఆమె అనుకోకుండా వచ్చి అమ్మవారే ఈ విధంగా పిలిచినట్టుగా అనిపించిందండి నాకైతే. అసలు నాకు ఆశ్చర్యం అనిపించింది, ఈ స్వీట్లు నేను ఎప్పుడు చేసుకోవాలి, ఎప్పుడు కారాలు చేసుకోవాలని. ఇంకా మా ఫ్రెండ్ సరిత మాత్రము కారాలు చేసేసిందండి. మనం మనసులో అమ్మవారిని అనుకోవాలి తప్ప అమ్మవారు పిలిచినప్పుడు కంపల్సరిగా మనము ఎన్ని ఆటంకాలు ఉన్నా కూడా దాటుకొని వెళ్తామండి. అదే అన్నమాట అమ్మవారి మహిమ. నిజంగా మనసులో మనము ఏది కోరిక కోరినామో అది నెరవేర్చుతారండి అమ్మవారు. మెయిన్గా మా నంద్యాలలో ఇలాగ రెండవ స్థానంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ జగజ్జనని అమ్మవారు ఇక్కడ వెలిసి ఉండటము మా అదృష్టం అని చెప్పొచ్చు. నవనందులు ఉండటం కూడా మా నంద్యాలకు అదృష్టం అనే చెప్పొచ్చండి. ఇంకా ఇక్కడ మాత్రం లోపలికైతే కెమెరాలు కానీ అలౌ చెయ్యరు కాబట్టి బయటనే చూపిస్తూ ఉన్నాను చూడండి. ప్రపంచంలోనే రెండవ శ్రీ జగజ్జనని దేవాలయం అన్నమాట. ఇక్కడ ఈ రిస్ట్రిక్షన్స్ పాటించి మనం వెళ్ళామనుకో అమ్మవారి అనుగ్రహం తప్పకుండా వస్తుంది, మనము మనశ్శాంతిగా కూడా ఉంటామండి. తప్పకుండా ఎవరైనా నంద్యాలకు వచ్చినప్పుడు ఇలాగా ఆషాఢ మాసంలో చీర సారైతేనేమి, వార్షికోత్సవాలు అయితేనేమి, దసరా నవరాత్రులు అయితేనేమి చాలా అంటే చాలా బాగా జరుగుతాయి. ఇంకా ఇక్కడ గోశాల కూడా ఉందండి. అప్పట్లో అయితే వరిగడ్డి తీసుకునేవాళ్ళు, అలాగే అరటి పళ్ళను కూడా తీసుకునేవాళ్ళు. ఇప్పుడైతే అరటి పళ్ళను తీసుకోవట్లేదండి. మనం ఒకవేళ ఏదైనా దానంగా ఇవ్వాలి అని అనుకున్నా కూడా బెల్లం కానీ వరిగడ్డి కానీ అలాగా మనం ఇస్తే చాలా మంచిదన్నమాట. మనం ఒకవేళ అమ్మవారి దగ్గర అన్నీ దొరుకుతాయండి, ఏమీ తెచ్చుకోలేదని అనుకున్నామనుకో చక్కగా పూలైతేనేమి, టెంకాయలు అయితేనేమి, అమ్మవారికి ఇచ్చే సెట్టు ఇట్లాగా అన్నీ దొరుకుతాయి అన్నమాట.
కాబట్టి తప్పకుండా నంద్యాలకు వచ్చి అమ్మవారి అనుగ్రహం పొందండి. ఇవాల్టి వీడియో చూశారు కదండి, తప్పకుండా పానికపప్పు లేకుంటే పల్లీల లడ్డు తప్పకుండా ట్రై చేయండి. అలాగే క్షణాలలో రెడీ అయ్యేటటువంటి మైసూర్పాకు ట్రై చేయండి. ఈ విధంగా మీరు ఎప్పుడైనా నంద్యాలకు వచ్చినప్పుడు అమ్మవారి దర్శనం చేసుకోండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఈ ప్రసాదంని ఇలాగే ఒక కవర్లో పెట్టేసుకొని ఒక తొమ్మిది ఇండ్లకు కానీ పదకొండు ఇండ్లకు కానీ ఇస్తే చాలా అంటే చాలా మంచిదండి. కాబట్టి ఇంక ఇప్పుడైతే బయలుదేరాను అందరికీ ఇవ్వటానికని. బాయ్ అండి.